గుడ్ మార్నింగ్ అందరికి. ఇప్పుడే లేచినాం అందరం. క్లారిసా
Good morning.
ఆడుకోని ఆడుకోని ఆడుకో. వీడియో చూసినప్పుడైతే సైలెంట్ ఉంటావు, పుట్టేప్పుడేమో అమ్మని సతాయించుతావు. అసలు ఎంత మంచిగా ఉందంటే ఇక్కడ వ్యూ చూపెడితే మీకు చూడరు. నమస్తే అందరికీ, మంచిగా ఉన్నారా? Welcome back to మన ఛానల్ shruthi_tho_sopathi. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయరు, అట్లనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయరు. అట్లయితే నేను కొత్తగా పెట్టిన బ్లాగ్స్ అన్ని వెంబటనే మీ నోటిఫికేషన్లు అయితే మీరు మంచిగా లండన్ ఈ వీడియోస్ అన్నీ చూడొచ్చు. అండ్ ఇక లేట్ చేయకుండా వీడియోలకు అయితే పోదాం. చూడుర్రి పల్లెటూరు అసలు పొద్దుగల పొద్దుగల ఎంత మస్తు అనిపించింది అంటే.
I'm going to work. I'm just five minutes late.
బయటికి ఎప్పుడు పోదాం?
Huh?
బయటికి
తర్వాత.
తర్వాతనా? ఓకే, చాయ్ తాగినాక పోదాం, ఓకేనా?
Okay.
సరే,
How many slices do you want?
two slices only. Thank you బావా. సో కింద వెలిసి బావ చాయ్ పెడుతుండు, అట్లనే టోస్ట్ దాని మీద పీనట్ బటర్ వేయాలా అని అడిగిండు, వేయమని చెప్పిన. సో తినేసి బయటకు పోదాం, మీకు అంతా పెడతా.
Oh my God.
Thank you so much బావా,
You're welcome. No problem.
Love you.
Love you too.
నేను తినేసి చాయ్ తాగి కిందికి వచ్చిన. సో బావ తినబెడుతుంది క్లారిసాకి, ఆకేదో బాగుంటే చేసుకుంటుంది. ఇప్పుడు మేము బయటికి పోతాము. అసలు మిస్ కాకూడదు పెట్టి లాస్ట్ వరకు. సో ఆమె తినబెట్టి బయటకు పోయే వరకు టైం పడుతుంది. నేను మీకు ఇట్లా చూపెడతా చూడుర్రి. మన ఇంటి వెనక ఉంటాయి కదా, ఇంటి వెనక ఆకలి ఎట్లుంటుందో ఈడ ఎట్లుంటుందో నేను మీకు చూపెడతా. సేమ్ మన ఇంటి వెనక ఎట్లుంటుందో అట్లుంటుంది. ఇక్కడ ఎట్లుందని అంటే గుట్టల మీద ఇండ్లు ఉన్నాయి, అందుకే ఇట్లా ఒక వంపు ఉంది చూడుర్రి. ఇంకా అది బడి ఇక్కడ. ఏమైందిరా, ఏం కావాలి నీకు?
కాఫీలు తిన్నారా?
టిఫినీలు చేశారా? కాఫీలు తాగారా?
ఉమ్, మేము చేసేసాము.
మేము చేసేసాము, ఇప్పటిదాకా ఏడ్చినాము.
ఉమ్, ఉమ్,
Do I know a really good um theory?
mummy ఏందే ఇది ఒకతే, ఇది పొద్దుగాల నన్ను ఇంత సతాయించుతుంది పొద్దున్న లేచినప్పటి నుంచి అని అనుకుంటుంది.
ఉమ్. ఎట్ట చూస్తుంది చూడు క్లారిసా ముఖము.
కొరకల్లా అసలు లైఫ్లో ఎప్పుడు అనుకోలేదు ఇట్లా ఒక ఇంగ్లీష్ పిల్లని ఎత్తుకుంటా అని.
నేను కూడా అనుకోలేదు ఇంగ్లీష్ పిల్లంగా అంటా అని, ఇంగ్లీష్ పిల్లంగా అంటా అని. ఏందో మందు పెట్టిర్రా నాకు, మందు పెట్టిర్రు వీళ్ళు.
ఏందో మందు పెట్టిర్రు బావా, మందు పెట్టినావు అక్కకు, మందు పెట్టినావు అక్కకు.
అవును అవును.
Why you using two hands?
Ah, you lost.
Why you using two hands?
You lost.
No, you using two hands, Baba.
You lost.
Why you using two hands? You should use only one hand.
All right. Ready?
Okay, yeah, ready, come. Oh, this is very big in my hand.
You lost again. One hand, yeah?
Your hands is very big than me.
I use my right hand though.
Ah, okay. He's scared.
Yeah, because I don't trust you.
Okay.
Even with two hands.
Akka,
You can't even, you can't even do it with two hands.
No, why, why you like this? This, what is this? What is this?
Right, do you want it gently, yeah?
నన్ను తొండి తొండి ఆడుతున్నాడు ఆడ నీతోని. నన్ను తొండి తొండి ఆడుతున్నాడు ఆడ నీతోని.
How now?
నువ్వు తొండి తొండి ఆడుతున్నావు.
Get out of here.
Let's go. మేమైతే బయటకు పోవడానికి చాలా ఇక మేమైతే బయటకు పోవడానికి రెడీ అయినాము. సో వాళ్ళ కార్ల పాప అన్ని సర్దుతుండ్రు సామాన్లు బయట. పోమిగా పోదాం అందరం.
You pull.
అందరం పోదాం.
Under the.
Okay done.
Okay.
So పోతున్నాం ఇక, రెడీ అయినాం బయటకి.
Bye. Maybe you are. How do I?
ఈరోజు ఎండ కూడా మస్తుంది మన కోసం, నా కోసమే వచ్చినట్టున్నాడు ఈరోజు సూర్యుడు. చలో ఇక బయటకు అయితే పోతున్నాము. చూడురి, ఒక్క టాల్ బిల్డింగ్ కూడా ఉండదు, అన్ని గుణపెంకలు ఇండ్లే ఉంటాయి. అసలు ఎంత మస్తు అనిపించింది అంటే UK lo ప్రాపర్ బ్రిటిషర్స్ ఉండే విలేజెస్ అయితే సూపర్ ఉంటాయి. ఖచ్చితంగా ఒకవేళ UK లో ఉన్న వాళ్ళు అయితే ఇక్కడ UK లో ఉండే విలేజ్లో అయితే పోయి ఒకసారి చూడుర్రి, అసలు మస్తు అనిపిస్తుంది. అసలు లండన్కి UK లో ఉండే విలేజెస్కి ఎంత తేడా ఉంటుంది అంటే మన దగ్గర సిటీకి ఊర్లకి ఉన్న తేడా ఉంటుంది. అసలు గ్రీనరీ కానీ ఆ ఇండ్లు కానీ ఆడ షాప్స్, ఇక్కడైతే ఒక్కటే షాప్ ఉంది, ఊరికి ఒక షాప్ ఉంది, గ్రాసరీ షాప్ కానీ కటింగ్ షాప్ కానీ. ఇంకా ఇక్కడ వ్యూ అయితే చూడుర్రి అదిరిపోయింది. నాకైతే ఈ వ్యూ చూసినప్పుడు అయితే నిజంగా సినిమాలలో చూపెడతారు కదా అట్లనే అనిపించింది, మస్తు అనిపించింది.
Nice view, huh, Shruti?
It's very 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 nice అక్క.
Look at this. This is where we live.
ఎంత ప్రశాంతంగా అసలు ఇట్లా వచ్చి ఉండాలి.
Uh, yeah. Like, you know, you know what? One time we'll have to.
Both look.
Yeah, I saw already. So మేమైతే లేక్ వచ్చినాము. అసలు ఎంత బాగుందని అంటే, ఎంత మస్తు ఉందని అంటే చూపెడతా.
Yeah. What happened to that quietly? What are you smiling for?
నాకు బాగా ఫోటోలు తీ, నాకు తెలియదు, తీయ ఇప్పుడు నాకు photo తీయ ఇప్పుడు.
I'm not very good at photos.
Old houses inside.
Wait, wait.
ఇప్పుడు ఈ లేక్ లోపలికి అండర్ వాటర్ పోతే పాతకాలం.
Wait, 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 wait.
So ఈ లేక్ కిందనైతే మోటన్ అనే టౌన్ ఉండేదట, అదంతా కూలగొట్టి ఇదైతే లేక్ చేసిర్రట చూడుర్రి.
Furniture.
సో ఈ లేక్ అనేది పంతొమ్మిది వందల యాభైలా కట్టిండ్రు. ఎట్లా అనంటే ఇక్కడ మోటన్ అనే టౌన్ ఉండేది, ఒక ఊరు. ఆ ఊరునంతా కూలగొట్టి ఇగో ఇట్లా లేక్ చేసిర్రు. అది నైన్టీన్ ఫిఫ్టీలా. So the village name is, the town name is Moreton.
Morton, yeah.
మస్తు హిస్టరీ ఉన్నది, ఉట్టుట్టి లేక్ కాదట ఇది. ఇంగ్లాండ్ లోనే ఇది ఒక fifth largest lake.
West of England. West of England.
Tell me, చెప్పు.
So, uh, this is the west of England near um, Chew Mendip, and uh, basically, this lake was artificially created by uh, man. It's basically used to be a town, and they demolished the town in nineteen fifty and then put a lake. Cost them approximately one point five million pounds, which back in them days was a lot of, lot of money. So, yeah.
This is the fifth lake, like largest just like in the U K.
Yes, the fifth largest artificial lake in the U K.
Yeah,
Yes.
thank you so much for the information Baba, love you
You're welcome. Two lakhs.
<laughs> for the information.
Just
ఈ టైప్స్ ఇన్ని రకాలు
ఇవన్నీ ఉంటాయి, ఇన్ని రకాల బర్డ్స్ ఉంటాయి.
డక్స్ అంటే టఫ్ డక్ అంటే వామ్మో, స్వాన్ అంటే గిన్ని రకాలు ఏడున్నాయి అసలుకి. వామ్మో టీలు అంట వామ్మో.
ఆ అక్క ఉన్నాయి, నీకు అర్థమైతలేదు. అక్కడ చూడు, అ- అవి ఇట్లా అక్కడ చూపెట్టు ఒకసారి.
ఆహాహా, నేను అనేది ఏంటంటే మనకా ఏడున్నాయి అన్ని అంటున్నా.
ఆ మన దగ్గర లేవు కానీ ఇక్కడ ఈ లేక్లు అన్ని ఉన్నాయి.
ఆ, ఇన్ని రకాలు ఉన్నాయి బర్డ్ వాచింగ్.
ఎందుకంటే ఒక్కొక్కటి ఆ ఇన్ని రకాల ఇప్పటిదాకా నేను అబ్జర్వ్ చేయలేదు. సో ఇది లేక్ గురించి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో ప్లేస్ పోదాం. ఈ రోజు నాతో పాటు మీకు కూడా కొత్త కొత్త ముచ్చట్లు అని, కొత్త కొత్త ప్లేస్లు, నాకు కొత్తగా అనిపించిన ముచ్చట్లు అన్ని చెప్పుకుంటూ చూపెడతా. సో ఇక్కడ ఫార్మర్స్ కి వేరే రైతులకు ఇంకొక లా ఉంటదట. మనం వాళ్ళ పర్మిషన్ లేకుండా లోపలికి పిచ్చి పిచ్చి చేసుడు, వాటికి ఏమైనా హాని చేసుడు చేస్తే వాళ్ళు మనల్ని షూట్ చేయొచ్చట. ఇక్కడ వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం అసలు లోపలికి పోవద్దు. నాకు పోవాలనే ఉంది కానీ భయం అవుతుంది, అందుకే పోతలేను. చూడుర్రి అక్కడ గొర్రెలు ఉన్నాయి. సో ఇది ప్రైవేట్ది, మనం లోపలికి రావద్దు కానీ ధైర్య సాహసం చేసి ఊరికి వచ్చిన. దిస్ ఇగో ఇవిటని ఇక్కడ మేపుతుండ్రు. అదే మన దగ్గర లెక్క same.
over in England, it's different. They're not like that over here.
మా పనులు మేమున్నాం, ఆమె పనులు ఆమె ఉన్నది. పాపం ఆమె పని అంటే అక్క ఆమె క్యూ పెడుతుంది, ఆమె చూస్తుంది. మేమిద్దరం ఎంజాయ్ చేస్తున్నాం అంతే. పాపం అక్క, it's okay అక్క, నీకు కూడా మంచి రోజులు వస్తాయి. సస్పెన్షియల్ బ్రిడ్జ్ ఇది పదిహేడు వందల యాభై నాలుగులో స్టార్ట్ చేసిరట బ్రిడ్జ్. అసలు పాత బ్రిడ్జ్. కానీ ఇక్కడ నుంచి మనం దిగిన ఏం ఏర్పడదు, కొంచెం దూరం పోతే దాని అందం కనబడుతుంది అక్క.
Oh, it's permit holders only.
So నార్మల్గా వెళ్ళిపోవచ్చు మనం.
Say that, no, I'll go different way actually. I know which way to go.
This is like London view, isn't it? Like, you know, the the yeah, the way that what is it?
Yeah, this is very London-y Bristol.
Like central central London, like central Bristol.
Buckingham Palace. Yeah.
Yeah
Yeah. It's like the day we walked into the Buckingham Palace.
But cent- central Bristol's quite small, see, compared to London.
ఇది ఇది బ్రిడ్జ్. ఇంతకుముందు మనం ఆ బ్రిడ్జ్ నుండి వచ్చినాం అక్క. మనం నిజంగా దాని మీద నుంచి వచ్చినావా?
Mm.
అసలు భలే ఉంది.
Oh, I can't turn right there.
ఆ బండకంతా జాలి కట్టి మన మీద పడతాయి అని. My God, my this is the bridge.
Hey, put it in here.
బ్రిడ్జిని చూసిన తర్వాత ఇంకా కార్లను అయితే మళ్ళీ ఇంటికి బయలుదేరినాము. సో ఇది చూడు రివ్యూ అయితే ఎంత మస్తుందని అంటే, ఇవి వేరే వాళ్ళ ఫార్మ్స్ అన్నట్టు. సో అవన్నీ గొర్రెలను మేపుతుర్రు. అండ్ అట్లనే మేము బీచ్ పోదామని అనుకున్నాము. సో బీచ్ పోయే మధ్యలో ఇగో ఇట్లున్నాయి చెట్లు. అసలు ఎంత హైలైట్ ఉందంటే వ్యూ మస్తుంది. కానీ మాకు చీకటి అవుతుంది, అట్లనే సన్లైట్ పోతుంది అని చెప్పి మేము బీచ్కి అయితే పోలేదు. అండ్ అట్లనే అప్పటికి ఫైవ్ అవుతుంది. మళ్ళీ మేము పోవడానికి వన్ అవర్, మళ్ళీ రావడానికి అదంతా లేట్ అయిపోతుంది అని చెప్పి నేనే వద్దని చెప్పిన. సో ఇప్పటిదాకా మస్తు తిరిగినాం. ఇప్పుడు వెజిటేబుల్స్ కానీ ఇంకా చికెన్ ఏదన్నా సంథింగ్స్ కొనుక్కొని తిని మంచిగా పండుకుంటే పొద్దుగాల లేసులు లేదు, ఎందుకంటే షిఫ్ట్ లేదు కాబట్టి. అక్క షిఫ్ట్ లేని లైఫ్ ఎంత హాయ్. రేపు షిఫ్ట్ లేదు అంటే ఈరోజు ఎంత హాయ్ అనిపిస్తుందో. అదే రేపు షిఫ్ట్ అనుకో, ముండ్ల కంపల మీద వండుకున్నట్టు ఆ ముండ్లన్నీ గుచ్చుతాయి, లేవు పొద్దుగాల షిఫ్ట్ ఉంది లేవు అనుకున్నట్టు ఆ ముండ్లన్నీ గుచ్చుతాయి, లేవు పొద్దుగాల షిఫ్ట్ ఉంది లేవు. సరే వాడవా అక్క ఎంత మంచిగా ట్రై చేస్తుంది పాట బావా
Oh, Babo, oh, Babo, oh, Babo,
no బావా no బావా making for me.
For you, absolutely nothing.
So బాగా తిరిగి అలసిపోయి వచ్చినాము. ఈ అక్కనైతే వంట చేస్తుంది. ఏమేం చేస్తున్నా?
ఎస్, మష్రూమ్ వండుతున్నా, పప్పు అవుతుంది,
ఆ పక్క పప్పు అవుతుంది, రైస్,
రైస్ పెడతా, చపాతి అయ్యింది.
మష్రూమ్ ఫ్రై అండ్ పప్పు ఆడ ఏడుతుంది.
ఏడుస్తుంది, వినబడుతుందా?
బావ చేసుకొని తింటుండు ఆల్రెడీ, నా కోసం ఆగలేదు. యా బావా, యా అవును తింటున్నావు కదా నువ్వు నన్ను వదిలిపెట్టి.
Hmm? What? I don't know.
ఏమో చెప్తుర్రు వీడియోలో నన్ను బుక్ చేస్తానని. ఓకే ఒప్పుకుంటలేడు.
I don't know. I don't know is the best answer.
ఆహా, కమ్మటి వాసన వస్తుంది, గుమగుమలాడే పప్పు కూర, అలాగే మష్రూమ్ వాసనకు నోరూరి తీసినా కానీ చేతి కావాలి. మస్తు రోజులు అవుతుంది పప్పు తినక.
అంతేనా?
ఈరోజు స్పెషల్ అక్క చెప్తుంది.
అమ్మో, ఇట్లా చేద్దామంటారా? ఇక ఏముంది అంటే chapati, butter chicken, chicken sixty five అనమాట. మీకు కూడా పెడుతున్నా.
ఎట్లుందని చెప్తుంది. And thank you so much for watching this video. ఈ రోజుకైతే మా వీడియో అయిపోయింది బ్లాగ్. రేపు మళ్ళీ ఇంకో కొత్త బ్లాగ్లో కలుద్దాం. మళ్ళీ కొత్త కొత్త అన్నీ చూపెడతాం మీకు. బాయ్ అందరికీ, గుడ్ నైట్, టేక్ కేర్.